శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత live విత్ గాడ్ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మనం సిద్ధపడి ముందుకు కొనసాగుదాం. ముందుగా పరలోకమందున్న మన దేవాది దేవునికి మనకు ఆరోగ్యం, ఆయుష్, ఆశీర్వాదాలు ఇచ్చి క్షేమంగా నడిపిస్తున్న దేవాది దేవునికి హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువు ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. రండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనాన్ని ధ్యానించుకుందాం. 34వ వచనం, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఏమంటున్నాడో చూడండి. చక్కటి మాటలను ఈరోజు మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. రేపటిని గురించి చింతించకండి, రేపటిని గురించి చింతించకండి. ఈరోజు మనుషులుగా మనకు ఆలోచన ఏంటి చెప్పండి? రేపు నా బ్రతుకెలా, రేపు నా జీవితం ఎలా, రేపు నా పిల్లల పరిస్థితి ఎలా, వారు ఏ ఉద్యోగాలు చేయాలి కదా, వాళ్ళు ఎలా బ్రతకాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి నేనేం సంపాదించాలి, నాకు నేనేం సంపాదించుకోవాలి కదా, రేపు ఏం భోజనం చేయాలి, రేపు ఏం ధరించుకోవాలి, రేపు ఎలాంటి పరిస్థితులను నేను ఎదుర్కోవాలి. మనిషి ఉదయం లేచినప్పటి నుండి ఇదే ఆలోచిస్తుంటాడు కదా. దేవుడు చక్కటి ధైర్యాన్ని ఇచ్చే మాట మనతో మాట్లాడుతున్నాడు. రేపటి గురించి చింతించకండి, రేపటి గురించి చింతించకండి, రేపటిని గురించిన ఆలోచన పెట్టుకోకండి. ఎందుకంటే నేనున్నాను కదా. దేవుడు చూడండి, నేనున్నాను కదా, మిమ్మల్ని ఈ లోకానికి తీసుకుని వచ్చిన వాడును. ఇదిగో పుట్టినప్పటి నుండి నేను నిన్ను చంకబెట్టుకొని నడుస్తున్నాను కదా, నేను నిన్ను ఆదరిస్తూనే ఉన్నాను కదా, నీకు ఆరోగ్యం ఇస్తున్నాను, ఆయుష్నిస్తున్నాను, అనేకమైన అనారోగ్య పరిస్థితుల్లో నిన్ను కాపాడుకున్నాను, నీకు ఆరోగ్యం ఇచ్చాను, దినములు గడుస్తున్న కొలది నిన్ను వృద్ధి చేయుచు ఇదిగో నిన్ను పెద్దవాణ్ణి చేస్తూ ఆనందపడుతూ నేను ముందుకు కొనసాగుతున్నాను కదా. ఇదిగో నువ్వు రేపటిని గురించి ఎందుకు చింతిస్తావు? చూడండి, మనము పిండముగా ఉన్నప్పుడే తల్లి గర్భములో ఆయన కన్నులు మనలను చూచెను అని వ్రాయబడి ఉంది. అప్పటి నుండి దేవుడు మనలను కాపాడుకుంటూనే వస్తున్నాడు. మరొక చోట రాయబడింది, ఇదిగో నీవు ముసలివాడవైనను నీ ముదిమి యందు నేను నిన్ను వదిలిపెట్టను, నీ ముదిమి యందు నిన్ను ఎత్తుకుని వాడను నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే పుట్టినది మొదలుకొని మనం చనిపోయేంత వరకు కాపాడువాడు మన దేవుడు ఉండగా మనం రేపటిని గురించి చింతించడం ఎందుకు?
రేపటిని గురించి ఆలోచించాల్సిన అవసరత ఏంటి? దేవుడేమన్నాడు చూడండి. రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును. మనం ఆలోచించాల్సిందేంటో తెలుసా? నేను దేవునికి వ్యతిరేకంగా ఏదైనా కీడు చేశానా? దేవునికి వ్యతిరేకంగా ఏదైనా పాపం చేశానా? ఇది ప్రతిదినం మనం ఆలోచించాల్సినది. దేవునికి వ్యతిరేకంగా ఆయనకి ఇష్టం లేని సంగతులను ఏమైనా నేను చేశానా అన్న ఆలోచన మనకు రావాలి. రేపటి దినము అది చేయకుండా మనం కాపాడుకోవాలి కదా. ఈ దినపు పాపము, ఈ దినపు కీడు ఈ దినానికే మనం మానుకోవాలి. రేపటి దినము అది కంటిన్యూ అవ్వకూడదు ప్రియులరా. కాబట్టి ఆలోచించండి, మన అవసరాలను తీర్చేవాడు ఆయనున్నాడు. ఆయన పైన మీ అవసరాలను మోపండి. ఆయన కొరకు మనం బ్రతకడానికి ఆ శక్తితో ముందుకు కొనసాగండి. దేవుని యొక్క కృప మీకు మెండుగా తోడుంటుంది. కాబట్టి అలా ఉండవలనని ప్రభు పేర మిమ్మల్ని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్.